ఏది క్షేమకరం? నేను మీకు ఆనందాన్ని గురించి రాయడం మీకు క్షేమకరం. నేను మీకు వాక్యాన్ని రాయడం మీకు క్షేమకరం. నేను మీకు వాక్యాన్ని బోధించడం మీకు క్షేమకరం. ఈ గ్రామంలో ఈ రాత్రి మీటింగ్ పెట్టడం ఏం క్షేమకరం? ఏమిటో పురుగులు చంపుతున్నాయి అయ్యా అంటున్నారా? ఈ పురుగులు ఏం చేయవు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆరని అగ్ని ఒకటి ఉంది. ఆ అగ్ని భయంకరమైనటువంటి పరిస్థితి, దానిలో పడడం భయానకం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు నాన్న? క్షేమకరము.
కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి.
దేని విషయమేండా? కుక్కల విషయమై జాగ్రత్తగా. ఈ దినాల్లో ఎక్కడ చూసినా కుక్కలే. పెట్టండి, చెప్పండి, ఎట్ట పెరిగిపోతున్నాయి? తంబలు తంబలుగా పెరిగిపోతున్నాయి. సెంట్రల్లో మేనకా గాంధీ గారు అంటే ఎవరో ఒక ఆవిడ, సంజయ్ గాంధీ భార్య అంట, ఇందిరాగాంధీ కోడలంట. ఏ ఏ ఏ ఏ మీరు కుక్కలను చంపుతారా? నోరు లేని జీవాలు, ఛీ ఊరుకోండి, చంపకూడదని కోర్టులో పడేసింది. కోర్టులో జీవహింస ఓయ్ అని కోర్టులో పడేస్తే వాళ్ళు అన్నారు, నిజమే కదా, కుక్కలను చంపకూడదన్నారు. అంతకుముందు గ్రామాలన్నింటిలో మరి పంచాయతీ వారి ఆధ్వర్యంలో కడవకుల నుండి ఒక ఆయన వచ్చి, తెలుసా సంగతి నీకమ్మా, కడవకుల పిల్ల వచ్చింది, అన్ని కుక్కలను చంపిపోయేవాడు. ఇప్పుడు కుక్కలను చంపడానికి సుప్రీంకోర్టు ఏమిచ్చింది? నో అనే ఆర్డర్ ఇచ్చింది. కుక్కలన్నీ పిచ్చ పిచ్చగా పెరిగిపోయినాయి. మనం ఎక్కడన్నా కలెక్టర్ గారికి మొత్తుకున్నాం అనుకో, ఏం చేస్తున్నారు తెలుసా? కుక్కల్ని ఇక్కడ ఎక్కించుకుని చూడండి తీసుకెళ్ళి నూజివీళ్ళు దించేస్తున్నారు. అమ్మ నూజివీళ్ళలో ఏం చేయవమ్మ మన కుక్కలని? పెద్దమ్మ చెప్పేటట్టాను మాకు చెప్పు. వాళ్ళు అక్కడ గోల చేస్తున్నారంట, అయ్యా కోతులు అయ్యా మా పంటలు పాడు చేస్తున్నాయని. ఆ కోతులనేమో అక్కడ ఎక్కించుకుని మీకు ఇంకా నయంలే పంట ఎక్కించరు ఊరుకోరని. ఇక్కడ ఇక్కడ కూడా వదిలేరా అండి? వరదకు వచ్చినాయా? అమ్మో, మొవ్వలో దించేస్తున్నారు. బైబిల్ ఏం చెప్తుందంటే కుక్కల విషయమై, అంటే ఇవి నూజివీళ్ళలో దిగ్ దిగబడిన కుక్కలు కాదులే, ఇక్కడ ఈ కుక్కలు కాదు, కుక్క స్వభావము గలవారు. కుక్కలు చూడండి, భోజనం పెడితే ఏం చేస్తాయి? తింటాయా? ఇస్తారు అక్కడ వేసి పెట్టండి, నాలుగు కుక్కలు వచ్చినప్పుడు ఏం చేస్తాయి? ఒకటి తిందో వేరే దాన్ని తిననివ్వదు.
కలహప్రియత్వం అన్నమాట. ఇతరులంటే పడని స్థితి. ఏదో కూతి కాతి మేసిందనుకో హడావుడిగా, మళ్ళా దూరం వెళ్ళి దాన్ని కూడా అని కక్కుతూ ఎవడో మెళ్ళ మీద గుద్దినట్టు మళ్ళా కక్కి దాన్నే తినేస్తుంది. ఇలాంటి స్వభావం ఉన్నటువంటి విధానాల్లో ఉన్న విధానాన్ని కాస్త జాగ్రత్తగా ఉండమన్నారు. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండు అంటేనంట, తలుపు తీసి ఉంచితే ఏం చేస్తుంది?
జాగ్రత్తగా ఉండుడి.
దాక్కుంటుందా? అవకాశం దొరికితే చాలు దూరేస్తుంది. అది కుక్క. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండుడి. దుష్టులైన పనివారి విషయమై
దుష్టులైన పనివారంట. ఎంత భయంకరమైన పదమో. ప్రపంచంలో ఏ పని జరగాలన్నా పనివారు కావాలి, పనివారు కావాలి, నమ్మకమైన పనివారు కావాలి. ఎదురుమండిలో రాజుగారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పరిచర్య అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఎలాంటి బిడ్డలు కావాలి పరిచర్యలో? నమ్మకమైన పనివారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, ఏ పనివారు? చెప్పట్లేదు మీరు. నమ్మకమైన పనివారు, పనంతా చేసి, ఎవరో చూస్తున్నారని కాదు, దేవుని కోసం. రాజబాబాయి గారు అన్నారు, నేను సుఖపడటానికి సేవ చేయట్లేదురా అన్నాడు. చిన్న స్టేట్మెంటు, కానీ చాలాసార్లు నా గుండెని పిండేసే మాట అది. మనం సుఖపడ్డానికి పనిచేస్తున్నామా? మన పెద్దలు కొన్నిసార్లు ఇదివరకు ఏమి నేర్పేవాళ్ళు అంటే, ఒరే కొంచెం కష్టపడి చదువుకోరా, కాదు నేన్నా బ్రతుకుతావు అనేవాళ్ళు. అంటే వాడు ఎందుకు చదువుకుంటున్నాడు? సుఖపడ్డానికి. కానీ అయ్యగారు చెప్పారు, నేను సుఖపడ్డానికి సేవ చేయట్లా, సుఖం అంటే ఏదన్నా ఉంటే నాకు అక్కడే. సుఖపడ్డానికి సేవ చేస్తే ఏమవుద్దంటే, నాలుగు రోజులు చేసిన తర్వాత ఒక వంద మంది వచ్చిన తర్వాత పెట్టినిండా కానుక పడిన తర్వాత చెప్పండి, చూసారా చూసారా ఏమన్నాడు అక్కడ?
దుష్టులైన పనివారి విషయమై
దుష్టులైన పనివారు. పనివారు ఎలా ఉండాలి? మంచి మనస్సు కలిగి ఉండాలి.
పని చేస్తే చాలులే, పని జరిగితే చాలులే పాస్టర్ గారు, నాదేముంది. మాకు ఒక కుర్రాడు ఉన్నాడు, కూచిపూడిలో తిరుగుతున్నాడు, కొరమేళ్ళు పట్టి అమ్ముతున్నాడు. ఈ ఏడు ఎక్కడ తెస్తున్నాడు కానీ విపరీతంగా పొద్దున్న ఆరింటికి పోతాడండి. కొరమేళ్ళు పట్టి అమ్ముతున్నాడు. నాకు నచ్చిన సంగతి ఏంటండి, ఇచ్చిపోతాడు. బాబు ఆ పని చేయమాకరా అంట. పెట్టాననుకో జేబులో తీసి లెక్కేస్తాడు. అయ్యగారు ఎంత వద్దు అయ్యగారు, ఎంత వద్దు బాబు, ఇడ్రా ఇడ్రా అంటాడు. ఎవరు దొరుకుతారు అట్టండి వాళ్ళు? మీరు నమ్మండి, ఈ సంవత్సరం వంద కేజీలకు పైగా కొన్నా అతని దగ్గరే. నమ్మకమైన వాడు, నమ్మకమైన పనివారు కావాలి. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయండి. స్తోత్రం.